Big breaking news చూస్తున్నాము. andhra pradesh లో ఎన్నికల పోలింగ్ అనంతరం జరుగుతున్న దాడులు, జరుగుతున్న కొట్లాటలపై సిట్ అధికారులు చాలా సీరియస్గా దర్యాప్తు చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఏపీ వ్యాప్తంగా సిట్ అధికారులు ఈరోజు వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఇస్తున్న ఫిర్యాదులను, ఇటు టీడీపీ వాళ్ళు ఇస్తున్న ఫిర్యాదులను అన్నింటినీ సేకరిస్తున్నారు. పల్నాడులో జరిగిన హింసకు చంద్రబాబు నాయుడే కారణమని సిట్ అధికారులకు వైసీపీ నాయకులు వరుసగా ఫిర్యాదులు చేస్తున్నారు. పోలీసుల సహకారంతో వైసీపీ నాయకులపై అలాగే ఈవీఎంలపై దాడులు చేశారని వీడియో సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయంటూ ఏకంగా వీడియో ఆధారాలను సైతం సిట్కు అందించే కార్యక్రమం చేశారు వైసీపీ నాయకులు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడును సిట్ విచారించే అవకాశం ఉందని సమాచారం అందుతుంది. ఇదే నిజమైతే, చంద్రబాబు నాయుడుపై వస్తున్న ఆరోపణలే నిజమైతే చంద్రబాబును అరెస్టు చేసే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఎన్నికల పోలింగ్ నాడు జరిగిన పరిణామాలైతే చాలా చేదు అనుభవాలు. ఎందుకంటే విపరీతమైన దాడులకు తెగబడ్డారు టీడీపీకి సంబంధించిన వాళ్ళు. పూర్తిగా పోలీసులు వాళ్ళకు మద్దతుగా ఉండడం, వైసీపీ నాయకులను ఎక్కడికక్కడ టీడీపీకి సంబంధించిన వాళ్ళు దాడులు చేయడం మనం చూసాం. ఎమ్మెల్యేల పైన రాళ్ళు విసిరారు, ఎంపీల పైన రాళ్ళు విసిరారు, ఎక్కడ వీలైతే అక్కడ ఏ వైసీపీ కార్యకర్తను వదలకుండా చితక్కొట్టారు. ఇలా చాలా విధ్వంసక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. హింసకు దారితీసేలా చంద్రబాబు ప్రేరేపించారు. ఇక్కడ చంద్రబాబు ఆదేశాలతోనే ఈ కుట్రకు దారితీసిందని, ఇదే కుట్రలో భాగంగానే ఈ దాడులు జరిగాయి అంటూ కూడా వైసీపీ నాయకులు ఆధారాలతో సహిన ఆధారాలన్నీ కూడా జత చేసి సిట్ అధికారుల ముందు ఉంచడంతో ఇప్పుడు చంద్రబాబును ప్రశ్నించేందుకు రంగం కూడా సిద్ధమవుతుంది. ఒకవేళ అదే నిజమైతే చంద్రబాబు నాయుడును సిట్ అధికారులు ఈ పల్నాడులో జరిగిన హింసకైతేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అల్లర్లపై అయితేనేమి సిట్ అధికారులు నోటీసులు పంపించే ఛాన్స్ కనబడుతుంది చంద్రబాబు నాయుడుకు, అలాగే నారా lokesh కు. వీలైతే చంద్రబాబును అరెస్టు చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు సిట్ అధికారులు. కేంద్రం చాలా గుర్రుగా, చాలా ఆగ్రహంగా ఉంది. ఏపీలో జరుగుతున్న దాడులపై రిపోర్ట్ ఇవ్వాల్సినదిగా కేంద్ర సంస్థలు సైతం ఏపీని కోరడం జరిగింది. దీనిపై సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు సిట్ అధికారులు. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అల్లర్లకు ప్రధాన కారణం, ప్రధాన సూత్రం టీడీపీ అనేది మాత్రం అందరూ నోట వినబడుతున్న మాట. దీనికి తగ్గ ఆధారాలు కూడా బలంగా ఉండడంతో ఇప్పుడు పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు అందరూ కూడా.